హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. దానికోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత గోంగూరకి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు తీసుకొని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు అనేది మనం తీసుకునే గోంగూరను బట్టి వేసుకోవాలండి. నేనైతే పెద్ద సైజు గోంగూర ఒక కట్ట తీసుకున్నాను. ఒక థర్టీ ఎండుమిరపకాయల దాకా వేసానండి. ఇవి ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. అలానే మరి ఎక్కువ మాడనివ్వకూడదు. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు వేసి వేయించుకోవాలండి. ఈ విధంగా ఆవాలు మెంతులు వేగాక వాటిని మళ్ళీ సేమ్ ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దానిలో గోంగూర వేసుకోవాలి. అలానే చాలా కొంచెం వాటర్ వేసుకోవాలండి. కొంచెం గోంగూరని పైనుంచి కిందకి కదుపుతూ మెత్తగా అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. గోంగూర అనేది ఇలా దగ్గరికి వచ్చే వరకు వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఇప్పుడు మనం వేయించి పక్కన ఉంచుకున్న ఎండుమిరపకాయని రోటిలో వేసి మెత్తగా పౌడర్ లాగా దంచుకోవాలి. మనం వేయించుకున్న ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు మూడింటిని కూడా ఇలా దంచుకోవాలండి. మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి అయ్యాక దీనిలోనే మళ్ళీ మనం బాయిల్ చేసిన గోంగూర వేసుకోవాలండి. తర్వాత రెండింటిని మిక్స్ చేసుకుంటూ దంచుకోవాలి. అలానే గోంగూరతో పాటు కొంచెం ఉప్పు కూడా వేసి అన్నిటినీ కలిపి దంచేయాలండి. ఇప్పుడు లాస్ట్లో ఒక ఆనియన్ వేసి దాన్ని కూడా కలిపి దంచేయాలి.
ఆనియన్ వేసుకోవడం అనేది పూర్తిగా మన ఇష్టం అండి. ఆనియన్ వేసుకున్న పచ్చడి అనేది ఒకటి రెండు రోజుల కన్నా ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, బూజు వచ్చేస్తుంది.
ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఉంచుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆవాలు, పచ్చెనగపప్పు, కరివేపాకు వేసి పోపు పెట్టుకోవాలండి. ఇవన్నీ బాగా వేగాక గోంగూర చట్నీ దీంట్లో వేసుకోవాలి. గోంగూర చట్నీ ఇలా వేసుకున్న తర్వాత బౌల్ కంటుకున్న చట్నీలో కూడా కొంచెం వాటర్ వేసి ఇలా తిప్పి దీంట్లో పోసేసుకోవాలండి.
అంతే అండి. కొంచెంసేపు ఉడకనిచ్చి చుట్టూ అలా ఆయిల్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.